గతంలో ఇది 2016లో కేసు వేసాం. 10 రోజుల తర్వాత దొంగ రిజిస్ట్రేషన్ చేసింది. అంటే మరిదికి పెట్టబడింది, పుట్టింటికి తీసుకెళ్లాలని. ఆ రోజున ఆమెకి ఆమెగా రాసిన భూమి ఇద్దరు కలిసి కొంటే మామ కోడల పేరు మీద రాశాడు ఆ భూమి. సొంతంగా ఆమె కొన్న భూమి కాదనమాట అది. ఇప్పుడు ఒక పొలం కొన్నా ఏదైనా నా పేరు మీద కొంత, మా వాళ్ళ పేరు మీద కొంత, ఆ రకంగా ఆస్తులు ఉంటాయి కదా. అది వాళ్ళిద్దరికి ఏం తేడా ఉందో, ఆమె పేరు మీద మామ రాయించాడు. దాన్ని బేస్ చేసుకుని వాళ్ళ పుట్టింటికి పట్టుకెళ్ళి ఆమెకు పిల్లలు లేరు, వాళ్ళకి పిల్లలు లేరు. వాళ్ళ తమ్ముడికి ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. అక్కడ పెనుబెల్లిలో వాళ్ళకి 6 ఎకరాల భూమి ఉన్నది. అంతా వాళ్ళ అన్న పెత్తనం మీదనే నడుస్తున్నది అనమాట. అంటే మిగిలింది నీదే కదరా అని చెప్తున్నాడు. ఆ టైంలో ఏమేం చేసింది, ఇది ఆస్తి ఆమె పేరు మీద ఉన్నది కాబట్టి దీన్ని వాళ్ళ పుట్టింటికి పట్టుకెళ్ళాలని ప్లాన్ చేసుకున్నది. 3 సంవత్సరాల ముందు నుంచే భర్తని ఏమన్నా ఆదిలాబాద్ ట్రాన్స్ఫర్ చేశారు సార్ ఖమ్మం నుంచి. అతను ఇక్కడ రిటైర్డ్ అయ్యి ఇక్కడ ఉంటుండు. ఆమె ఆదిలాబాద్ నుంచి చిలకలూరుపేట డైరెక్ట్ ట్రైన్లో వెళ్ళిపోయేది, భర్తను వదిలేసింది. ఒక పెద్దగానే మాట్లాడతాను కాదు, తప్పేమున్నది. అప్పుడు ఒకడే ఉంటుండు పని మనిషిని పెట్టుకొని. ఆ తర్వాత అక్కడి నుంచే ప్లాన్ చేసుకుంది. ఈ ప్లాన్ చేసుకోవడంలో అనస్పెట్టి చచ్చిపోవడంతో ఏమైంది, ఆమె వాళ్ళ కుటుంబం తీసుకుని వచ్చి ఇక్కడ కూర్చున్నారండి. అప్పుడు అడిగిండు, ఏంటి మీ వాళ్ళని తీసుకొచ్చేవదని, మాకు లేదా ఎందుకు అంటే, ఏ నీకు పెట్టను పొమ్మన్నది. అప్పుడు కోర్టులు వేశాడు.
ఆ ఇంటికి సంబంధించిన ఎవిడెన్స్ 2016 నుంచి ఇప్పటికి కూడా సార్ ప్రతి డాక్యుమెంట్ కూడా మా దగ్గర ఉంది. గతంలో 16 నుంచి కూడా పెట్టినటువంటి కంప్లైంట్ జిరాక్స్ కూడా మా దగ్గర ఉంది సార్. ఆ రోజున అధికారం లేవని మా కంప్లైంట్ కనీసం లోపల కూడా ఎంటర్ చేయాలి మన పోలీసు యొక్క. ఎందుకంటే మంత్రి దాంతో అధికారులు కూడా అప్పుడు వాళ్ళకే సపోర్ట్ చేశారు. దయచేసి మీ మీడియా మిత్రులందరికీ, జిల్లా కలెక్టర్ గారికి, జిల్లా ఎస్పీ సిపి గారికి మనం ఒకటే, మాకు న్యాయం జరగాలి సార్, మాకు న్యాయం జరగాలి. ఆ ప్రాపర్టీ మాది, ఆ ఇల్లు మాది. వాళ్ళు సార్ ఇంట్లో ఉండటానికి వాళ్ళు ఎవరు అసలు? అదొక్కటి గమనించండి మీరు. మా బాధ ఒకటే సార్, హౌస్ పర్పస్ ప్రతి పేపరు కంప్లైంట్ పెట్టింది కూడా మొత్తం మా దగ్గర ఉంది. అన్నదమ్ముల మధ్య ఐక్యత లేక ఇద్దరం కోర్టుకి వెళ్ళను, ఆ కోర్టు కూడా ఆర్డర్ కూడా మా దగ్గరే ఉంది. అది గతంలో ఎప్పుడో వచ్చింది. ఆ ఆర్డర్స్ కూడా వెళ్ళి కూడా స్టేషన్లో ఇస్తే స్టేషన్లో కంప్లైంట్ కూడా తీసుకోవట్లేదు సార్. అదొకటి మాకు జరిగిన అన్యాయం బాగా ఉంది సార్ అది. తర్వాత వచ్చేసి అసలు కోర్టులో నడుస్తున్న కేసుని రిజిస్ట్రేషన్ ఎట్లా చేశారు అదొకటి గమనించండి మీరు ఫస్ట్. అంటే మేము తక్కువ కులం వాళ్ళమనే, మేము డీ కులం వాళ్ళమనే, ఇదే సార్ మాకు ఎస్సీలు జరిగే న్యాయం చేసేది మీరు అధికారులు. తక్కువ కులం ఎక్కువ కులం కాదు సార్ అక్కడ కావాల్సింది, ప్రజలందరినీ సమన్వయంతో చేయాలా. తప్పు ఉంటే మమ్మల్ని అనండి, మేము బాధపడం పడతాం మేము. ఇదేం న్యాయం సార్ మరి? ఇక్కడ ఇల్లు ఎవరిది, ఉండేది ఎవరు, రాయి రిజిస్ట్రేషన్ చేసింది ఎవరు? ఒకసారి గమనించిన అధికారులు కూడా దయచేసి చెప్తున్నా.
కలిసి ఎల్ఐసి లోన్లు పెట్టుకొని కట్టడం జరిగింది. ఇద్దరు దానికి యజమానులు. తర్వాత వాళ్ళిద్దరి మధ్య కొంత డిఫరెన్స్ రావడంతో మా అన్న ఆయన యొక్క ఆస్తిని మా కుమార్తె అయిన చైతన్య పేరు మీద వీలునామా రాయడం జరిగింది. పెద్దలంతా కూడాను మా అన్న చనిపోయిన తర్వాత మా వదినతో మాట్లాడితే ఆమె కుదరదని చెప్పడంతో పైపెచ్చు ఆమె ఇక్కడ మా అన్న చనిపోయే ముందు 3 సంవత్సరాల నుంచి ఇక్కడ ఉండకుండా చిలకలూరిపేటలో ఉంటుంది, మా అన్న వదిలిపెట్టేసేసి. ఆ తర్వాత మా అన్న వీలునామా బేస్ తీసుకొని మేము కోర్టుకు వేయడం జరిగింది. కోర్టు వారు మాకు స్టేటస్ కో ఇచ్చారు. ఆ స్టేటస్ కో ఉండగా ఆమె వేరే వ్యక్తి పేరు మీద నేను బినామీ ట్రాన్సాక్షన్గా ఒకటి వీలునామా రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. దానిలో మళ్ళీ ఇంకో 2 దావాలు వేయడం జరిగింది. ఈ దావాలు వేస్తుండగానే మా వదిన చనిపోవడం జరిగింది. ఆ తర్వాత దీన్ని వేరే వాళ్ళు అంటే మన లోకల్లో ఉన్నటువంటి నాగరాజు మనుషులు దాన్ని ఆక్రమించుకోవడం జరిగింది. మేము ఉండంగా వాళ్ళు మమ్మల్ని బయటకు నెట్టారు. అప్పుడు పోలీస్ స్టేషన్ మేము ఆశ్రయించాము. పోలీసులు వాళ్ళు ఎవరు ఉండొద్దు ఇక్కడ, కోర్టులో తేలేంత వరకు ఎవరు ఉండొద్దు అని చెప్పారు. ఆ తర్వాత కోర్టులో ఉండగానే దాన్ని మళ్ళీ వీళ్ళ మనుషులు వచ్చి ఆక్రమించుకున్నారు. 3 సంవత్సరాల నుంచి బలవంతంగా ఆక్రమించుకొని కబ్జా చేసి కూర్చోవడం జరిగింది. ఆ తర్వాత కోర్టులు మేనేజ్ చేసుకోవడం జరిగింది. ఇప్పుడు వాళ్ళే ఉండిపోవడం జరుగుతుంది. మాకు న్యాయం చేకూర్చాలని చెప్పేసి కోర్టులకి, కలెక్టర్ గారికి, తర్వాత ఎస్పీ గారికి ఇంతమందికి మేము విన్నవించుకున్నాము. మాకు న్యాయం జరగలేదు. ఆ విషయంలో న్యాయం చేయాలని చెప్పేసి అందరికీ అన్ని కోర్టు వారికి, పోలీసు వారికి విన్నవిస్తున్నాము.
కానీ ఎవరు పిటిషన్ కూడా తీసుకోలేదు.
తర్వాత మేము గతంలో పిటిషన్ ఇస్తే పోలీస్ స్టేషన్లో అది కూడా దాన్ని తిరస్కరించడం జరిగింది. దాన్ని కూడా వాళ్ళు ఏమీ చర్య చేపట్టలేదు. మేము కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి కూడా రాయడం జరిగింది. అది కోర్టులో ఉంది. ఇప్పుడు 2 దావాలు ఉన్నాయి. అయినా సరే ఇప్పుడు దావా దాన్ని కబ్జా చేసుకొచ్చి బలవంతంగా దాన్ని ఆక్రమించుకొని కబ్జా చేసుకుని ఉన్నారు. ఈ విషయంలో మీరు కూడా మాకు అందరూ సహాయం చేయాలని చెప్పేసి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.
రికార్డు కూడా ఉంది మన దగ్గర.
అది పోలీసుల యొక్క సహకారంతోనే వాళ్ళు గతంలో ఆ ఇంట్లోకి ఆక్రమించుకోవడం జరిగింది, అధికారం ఉపయోగించుకొని.
అది.